జగిత్యాల జిల్లాలో జోరుగా బిజెపి ప్రచారం, మోడీకి జై కొడుతున్న స్థానిక జనం. నిజామాబాద్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ధర్మపురి అరవింద్కు మద్దతుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, జగిత్యాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ భోగ శ్రావణి విస్తృత ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అమలు కాని వాగ్దానాలతో ప్రజలను మభ్యపెడుతుందని, తమ మేనిఫెస్టోలో ఒక వర్గానికి అనుకూలంగా రిజర్వేషన్లు కల్పిస్తూ ఆరు గ్యారంటీలతో ప్రజలను మోసం చేస్తుందని దుయ్యబట్టారు. శనివారం జగిత్యాల రూరల్ మండలం పోరండ్ల, కల్లెడ, మోరపల్లి గ్రామాలలో ప్రచారంలో భాగంగా ఆమె మాట్లాడుతూ తెలంగాణలో టీఆర్ఎస్ పాలన పోయి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందే కానీ ప్రజల కష్టాలు మాత్రం తప్పలేదన్నారు. మోడీ నాయకత్వంలో దేశం ఎంతో అభివృద్ధి చెందిందని, సర్వజన హితం కోసం, దేశం అభివృద్ధి కోసం బీజేపీకే ఓటు వేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి ఏమో ఆయన ఏం చేసిండో ఆయన చెప్పుకోవస్తలేదు. నలభై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నాడు కానీ ఒక్కటి చేసిన పని లేదు, ఒక్కటి ఆయన సొంతంగా చేసిన పని లేదు. ఏమన్నా అంటే కొత్తదంట, సెటిల్మెంట్లు అంట. ఏం సెటిల్మెంట్లు? పొద్దున్న లేతే కార్యకర్తలతో మీటింగ్ అంట. ఏమని కార్యకర్తలతో మీటింగ్? ఇగో నువ్వు భోగ శ్రావణి మీద ఈ రోజు ఫోన్లో పోస్టులు పెట్టు, నువ్వెంత తిడితే నీకు అన్ని డబ్బులు. కొంచెమన్నా సిగ్గుండాలి కాంగ్రెస్ కార్యకర్తలకి. మేము మహిళలను గౌరవించుకుంటున్నామని అభ్యర్థి గారు చెప్తారు. ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి గారు జీవన్ రెడ్డి అంకుల్, మీరు మహిళలను గౌరవిస్తే మీ కార్యకర్తలను పిలిచి తిట్టుంటే ఇదేనా మీ కార్యకర్తలకు మీరు నేర్పించిన పద్ధతి? ఇదేనా మహిళల మీద మీరు చూపించే గౌరవం? ఇగో బో అరవింద్ అన్నం తిట్టు, తిట్టిన వాళ్ళకి ఇగో ఇంత సాయంత్రం వచ్చి డబ్బులు తీసుకుపో. ఎవరు ఫోన్లు ఎక్కువ తిడితే వాళ్ళకని డబ్బులట. ఇగో లోకల్ ఉన్న పొరలలో ఉన్న కళ్ళలో ఉన్న మోరపల్లిలో ఉన్న కార్యకర్తలను తిట్టు, పోస్టులు పెట్టు, వానికి ఎక్కువ వస్తాయి. వాళ్ళు మహిళలు కానీ ఎవరిని చూసలేదు, మహిళలను చూసలేదు, ఎవరిని చూసలేదు, తిట్టుడా ఇష్టం ఉన్నట్టు తిడతారా అమ్మాయి ఎవరన్నా? కొంచెం అన్నా కొంచెం అన్న విజ్ఞత ఉండాలి, కొంచెం అన్న జ్ఞానం ఉండాలి. ఏం చూసుకుంటున్నారు మీరు? అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, జరంతా చూసుకోండి మీ కార్యకర్తల్ని, ఏం పెడుతున్నారో ఏం చేస్తున్నారో. మహిళల్ని గౌరవించే సంస్కారం మీ పార్టీలో లేనప్పుడు ఇంకా మిగతా మహిళలకు ఏం గౌరవిస్తారబ్బా? ప్రజాప్రతినిధులకు ఒక స్థాయిలో ఉండి తిరుగుతున్న వాళ్ళకు మీరు వీర గౌరవం ఇయ్యనప్పుడు మామూలు మా తల్లులకి, అక్కలకు, చెల్లెలకు మీరేం గౌరవం ఇస్తారు? మీ కార్యకర్తలు ఏం గౌరవం ఇస్తారు? ముందా చూసుకోండి, ముందా చూసుకొని చెప్పండి. ఇదా మీరు చేసేది? అరే ఇది ప్రజాస్వామ్యం అండి, రాజ్యాంగం ఇచ్చిన హక్కు. మేం మేం మోదీ గారు ఏం చేస్తున్నాడు, మా అరవింద్ అన్న ఏం చేసిండు, పసుపు బోర్డు తెచ్చిండు, ఎవరు తేలే. జాతీయ పసుపు బోర్డునే నిజామాబాద్ పార్లమెంట్ తీసుకొని వచ్చిండు. అది చెప్పుకుంటూ మేము ప్రచారం చేస్తున్నాం. మోదీ గారు ఏం చెప్తున్నారో ప్రచారం చేస్తున్నాం. మీరు మీరు చెప్పుకుంటూ ప్రచారం చేయండి. కానీ ఆడోళ్ళని తిట్టుకుంటూ బూతులు తిట్టుకుంటూ ప్రచారం చేసుడు ఏంది కాంగ్రెస్ వాళ్ళు? కొంచెమన్నా విఘ్నత ఉండాలి.
దయచేసి ప్రజలందరూ ఇదంతా గమనిస్తున్నారు. ప్రజాప్రతినిధులకే గౌరవం ఇయ్యనోళ్ళు మామూలుగా రేపు గెలిచిన తర్వాత అక్క చెల్లెలను ఆడబిడ్డలను ఏం చూస్తారు? అయినా కాంగ్రెస్ సంస్కృతిలో అది లేదు, కానీ లేదా కాంగ్రెస్ సంస్కృతిలో అది ముందు నుంచి లేదు. ఆ రాహుల్ గాంధీ గట్లనే ఉన్నారు, ఇక్కడ ఉండేటోళ్ళు కూడా గట్లనే ఉంటున్నారు. దయచేసి ప్రజలందరూ గమనించండి. నరేంద్ర మోదీ గారు దేశాన్ని ఎంత భద్రంగా చూసుకుంటున్నాడో, ఇటు మహిళలను గాని, రైతులను గాని, యువతను గాని, పేద బడుగు బలహీన వర్గాలను గాని అందరినీ కలుపుకొని పోతూ వాళ్ళ సంక్షేమం కోసం పనిచేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మన అభ్యర్థి అరవింద్ అన్న గారు కూడా అందరినీ గౌరవిస్తూ అందరి సంక్షేమం కోసం పనిచేస్తా ఉన్నారు. మళ్ళీ రెండోసారి ఎంపీగా గెలిస్తే మరిన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు మీకు చేస్తా అని మీ ముందుకొచ్చి ఉన్నాడు. మేము మీ జగిత్యాల నియోజకవర్గం తరపు నుంచి మేమందరం మా బాధ్యతను తీసుకుంటాము. మీకు ఏదున్నా చూసుకునే బాధ్యత మాది. మీకోసం నిలబడతాం, మీకోసం కలబడతాము. దయచేసి ఒక్కసారి ఆశీర్వదించండి. మే పదమూడు కమలం పువ్వు గుర్తు బీజేపీ. మీరు వేసిన ప్రతి ఓటు కూడా నరేంద్ర మోదీ గారికి వెళ్తది. మరిగా అయోధ్య రామ మందిరం అయింది, కృష్ణ కృష్ణ మందిరం మధురలో కూడా కాబోతుంది, కాశీలో కూడా శివాలయం కాబోతోంది. మరి మీ అందరి ఆశీర్వాదాలతోని మీరు వేసే ఓట్లతోని అవన్నీ కూడా రూపుదిద్దుకుంటాయి. కమలం పువ్వు గుర్తు, మన విలువైన ఓటు కమలం పువ్వు గుర్తు మీద వేసి దాని విలువ మరింత పెంచండి. జై బీజేపీ, జై బీజేపీ,
भारत माता की जय, भारत माता की जय।
జై శ్రీ.